రే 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 రే, డబ్బుకు మద్యానికి కులానికి ఓటు నమ్ముకుంటాడు. ఎంత ఎంత నీచానికి ఒడపడుతున్నావు రా రే ఓటరా, ఎంత నీచానికి ఒలపడుతున్నావు. సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే నీ దేశము, నీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుందిరా ఓటరు, గుర్తించుకోరా. నా ఇష్టం, నీ ఊరో చెప్పడానికి. నా ఓటుని ఎట్లయినా అమ్ముకుంటా, డబ్బుకు అమ్ముకుంటా, మద్యానికి అమ్ముకుంటా, ఆహా మద్యానికి అమ్ముకుంటా, ఇట్లా పోతే చికెన్కు మటన్ కూడా అమ్ముకుంటా, ఆ కులానికి అమ్ముకుంటా. నా ఓటు నా ఇష్టం, నీ ఊరు చెప్పడానికి. పొర పొర చూసినాం ఇటోళ్ళను, ఎంతమందినైనా చూసినాం. నా ఇష్టం. ఓ దేశంతో నాకేం పని రా, దేశ భవిష్యత్తు నాకేం పని? దేశం ఎట్టన్నా పోనీ, దేశం ఏమన్నా నాకు తిండి పెడుతుందా? దేశం ఏమన్నా నాకు ఉద్యోగం ఇస్తుందా? దేశం ఏమన్నా నాకు ఉపాధి ఇస్తుందా? నేను కష్టపడినా, నా శరీరంతో నేను కష్టపడినా, ఏం లేకపోతే పని చేసుకొని బతుకుంటా. నువ్వెవరు చెప్పడానికి? నాకు దేశం ఏమన్నా చేసి పెట్టిందా? ఇప్పుడు రా నువ్వని ప్రధానమంత్రులు, మంత్రులు ఇట్లా పోతే ముఖ్యమంత్రి వచ్చి రా నువ్వు ఓటు వేసినావు అని నన్ను ఏమన్నా నెత్తి మీద పెట్టుకునేదా? నా ఓటుతో ఏం నన్ను అంత గుర్తింపు ఏమన్నా మనకేమన్నా ఉందా? పోలే పోలే పో చెప్పినావు. ఒక భారతదేశంలో పుట్టిన భారతీయుడి యొక్క అంతరాత్మను రా నువ్వెవరు అనడానికి. నీకోసము, దేశం కోసము ఎంతోమంది బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి భారత స్వాతంత్ర సమర యోధులు ప్రాణాలు పోగొట్టుకున్నారు నీలాంటి చెత్త నా కొడుకుల కోసం, చెత్త వాళ్ళ కోసము, ఓటు నమ్ముకుంటే మీలాంటి వాళ్ళ కోసము ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారా. వాళ్ళకి ఈరోజు వాళ్ళు చూస్తే, మిమ్మల్ని చూస్తే వాళ్ళు కన్నీళ్ళు ఆపుకోలేరురా. ఎందుకురా మేము ఇటువంటి నా కొడుకులకు, ఇటువంటి వాళ్ళ కోసము నేను స్వాతంత్రం తెచ్చానా? ఇటువంటి ఓటుకు, డబ్బుకు, మద్యానికి మరియు ఇట్లా పోతే కులానికి ఓటు నమ్ముకునే ఇటువంటి వాళ్ళ కోసం ఆమె పిల్లలను అందరినీ వదిలేసి దేశం కోసం ప్రాణాలు వదిలేసింది. ఎంత పని చేశామని వాళ్ళు బాధపడతారా నీలాంటి ఓటర్ను చూసి. అవును నిజమే, నేను చేసింది తప్పే. ఈ రోజు నుండి నీ యొక్క ఓటు నమ్ముకోను. మద్యానికి కానీ, డబ్బుకు కానీ, ఒక కులానికి కానీ ఎటువంటి పరిస్థితుల్లో నేను ఓటును అమ్ముకోను. ఇది నేను నా అంతరాత్మ, నువ్వు అంతరాత్మ అయినా నువ్వు చెప్పిన వరకు నాకు జ్ఞానోదయం రాలేదు. ఖచ్చితంగా నేను ఓటు నమ్ముకోను. ఓటును సరైన నాయకుడిని ఎంచుకుంటా, బాగా ఆలోచిస్తా. ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి సరైన నాయకుడిని ఎంచుకుంటా. మన దేశ భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తును కూడా కాపాడుతాను. డైరెక్ట్గా అనేది వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి డైరెక్ట్గా మనకు ఇవ్వలేదు. దేశం బాగుపడాలంటే నాయకుడు అనేవాడు సరైన నాయకుడు ఉండాలి. కాబట్టి వాడు సరైన నాయకుడిని ఎంచుకోవాలంటే అతను మనకు దేశం డెవలప్మెంట్ చేస్తాడా లేకుంటే దేశాన్ని నాశనం చేస్తాడనే బాగా ఆలోచించాలి. అటువంటి నాయకుడికే మనం ఒక ఓటును వినియోగించాలి.
నువ్వు చెప్పినంత వరకు నాకు అర్థం కాలేదు. అలాగే మన దేశం కోసం మనము ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, స్వాతంత్ర సమరయోధులు. వాళ్ళ యొక్క ఆత్మలు ఈరోజు బాధపడతాయి. వాళ్ళ యొక్క ఆత్మలు ఈరోజు సంతోషపడాలంటే మనం సరైన నాయకుడు ఉండాలి, భారతదేశం గొప్పగా ఉండాలి, ప్రపంచ దేశాల్లో మేటిగా ఉండాలి, మన యొక్క పిల్లల భవిష్యత్తు బాగుపడాలి. అప్పుడే మన దేశ కోసం, స్వాతంత్రం కోసం ప్రాణాలు పోగొట్టుకున్న అమర వీరులందరూ వాళ్ళ యొక్క ఆత్మ శాంతిస్తుంది, వారు సంతోషంగా పైనుండి మన దేశాన్ని దీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ vote అనే ఆయుధాన్ని అమ్ముకోకండి. మద్యానికి మరియు vote, మద్యానికి, డబ్బుకు మరియు కులానికి vote నమ్ముకోకుండా మన దేశం మంచి నాయకుని ఎన్నుకోండి. వారి యొక్క అంతరాత్మకు శాంతి చేకూర్చండి. జై హింద్.